మనం సంక్రాంతికి అరిసెలు ఎలా చేసుకుంటామో ఇక్కడ సంక్రాంతికి వీళ్ళు మరమరాలు ఉండలు తప్పనిసరిగా చేసుకుంటారండి. అవి చాలా కష్టం అని చాలామంది చెప్పారు, కానీ చూశాక చాలా ఈజీ అనిపించింది. అది చేయటానికి నేను ఒక మనిషిని పిలిపించి చేయించుకున్నాను. చాలా ఈజీగా పది నిమిషాల్లో హడావుడి చేసి చేసేసిందండి. అంత తొందరగా ఈజీగా ఎలా చేసిందో మీకు ఆ టిప్స్ ఏంటో ఈరోజు చూపించబోతున్నాను. అవేంటో చూద్దాం. మరమరాలు కొంచెం ఉప్పుగా ఉన్నవైతే మనం తింటాం కదా, తినేవి అవి తీసుకుంటే బాగుంటాయండి. అవి ఒక వంద గ్రాములు తీసుకుని మందపాటి గిన్నె ఒకటి తీసుకుని దాంట్లో కొంచెం రెండు టేబుల్ స్పూన్స్ నువ్వులు వేసుకుని చిటపటానంతరకు వేయించి పక్కకు పెట్టుకోవాలి. అలాగే పల్లీలు కూడా వేపి పొట్టు తీసేసి పక్కకు పెట్టుకోవాలి. కొంచెం వాటర్ పోసుకుని ఒక యాభై గ్రాములు బెల్లం వేసుకుని కొంచెం తీగ పాకం వచ్చేంత వరకు పాకం పట్టుకోవాలి. ఇది పాకం వచ్చేలోపు ఈ పల్లీల్ని కొంచెం బద్దలు బద్దలుగా కొంచెం చిన్న ముక్కల్లాగా మెదుపుకుందాము. రొట్ల కర్రతోటైనా దేంట్లోనైనా చేసుకోవచ్చు. మిక్సీలో వేస్తే మరీ మెత్తగా పౌడర్ అయిపోద్దండి. కొంచెం మనకు పల్లీలు నోటికి తగిలితే బాగుంటుంది. ఇలా పాకం ఇలా రావాలి, మీకు ఇలా డ్రాప్ డ్రాప్ పడాలి. ఏమైతే ప్లేట్ కూడా పెట్టనివ్వలే నన్ను, డైరెక్ట్గా కిచెన్ ప్లాట్ఫామ్ మీద పాకం చెక్ చేయటానికి వేసేసింది. వాళ్ళకి ఇదే అలవాటు అంట. ఇలా వేసుకుని అలా పాకం నిలిచి ఉంటే కరెక్ట్ అన్నంది, కానీ నేను టెస్ట్ చేశాను ఎంతలా రావాలి అని. ఇలా తీగ పాకం రావాలి మనకి. తీగ పాకం వచ్చాక దీంట్లో మరమరాలు కొంచెం క్రిస్పీగానే ఉండాలండి. ఒకవేళ క్రిస్పీగా అయితే కొంచెం వేపుకోవాలి మీరు. ఇదైతే ఫ్రెష్గా నేను తెచ్చాను కాబట్టి బాగా క్రిస్పీగా ఉన్నాయి. మరమరాలు వేసేసుకుని వేపిన నువ్వులు పల్లీలు ఇవన్నీ వేసేసుకుని బాగా కలిపేసుకుని, మీకు ఇలాచీ పౌడర్ అంటే ఇలాచీ పౌడర్ కూడా వేసుకోవచ్చండి. నాకు ఇలాచీ పౌడర్ వేసే టైం కూడా ఇవ్వలేదు. ఇదంతా చల్లారిపోతే తొందరగా లడ్డు చేయటానికి రాదు అని చెప్పేసి గబగబా తొందరగా మిక్స్ చేసేసి వేడి వేడి మీద మీకు ఎంత సైజు కావాలో అంత సైజు ముందు చేతికి ఆయిల్ అప్లై చేసుకుని చేతితోటి అటు ఇటు అనుకుంటూ తీసుకుని పేపర్ మీద పక్కకు పెట్టుకోవాలి ముందు. ఇలా పక్కకు పెట్టుకున్నాక తర్వాత వీటిని మళ్ళీ చేతికి నూనె కానీ నెయ్యి కానీ ఏదైనా అప్లై చేసుకుంటూ లడ్డూల్లాగా గట్టిగా ఒత్తుతూ లడ్డూల్లాగా చేసుకోవాలి. గట్టిగా ప్రెస్ చేస్తూ చేసుకోవాలండి. మనము ముందే ఇలాగా లడ్డూలాగా చేసుకోలేమండి, ఎందుకంటే చాలా వేడిగా ఉంటుంది కాబట్టి. ముందు మాత్రం ఎంత మీకు ఎంత చేసుకోవాలో అంత మెజర్మెంట్ తోటి ఇట్లా తీసుకుని పక్కకు పెట్టుకున్నాక తర్వాత దీన్ని గట్టిగా ఒత్తుతూ లడ్డూలు చేసుకోవాలి. ఇది చల్లారిందో మీకు లడ్డూ చేయటానికి రాదండి, పొడి పొడి తినాల్సి వస్తుంది మీకు. అంతేనండి, మరమరాల లడ్డు తయారైపోయినాయి. ఇవి చూస్తుంటే మీకు కూడా చేసుకుని తినాలనిపిస్తుంది కదా, చిన్నప్పటి జ్ఞాపకాలు గుర్తొస్తున్నాయి కదా. మరి అందరూ తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching from Sweet Tooth Bakes.